3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బామా, మన గర్భాన ఇద్దరు అమడాల కొడుకులు, కొడుకుల పెళ్లి చేసిందరు, కోడళ్ళు వచ్చిండు. నాదా, నేను వల్ల జ్వరం వచ్చి మంచాల వండుకుంటే ఏ కోడల చేస్తా తిన్నాను ఒకనాడు నా కట్టమడగలే. అందుకే అంటారు నాదా, కోటి వరములు పోసిన కోడలప్పుడు బిడ్డే కాదు, అత్య వరములు పోసిన అల్లుడు కొడుకు కాదు. నాదా, మన గర్భాన ఒక్క బిడ్డ ఉంటే మనము చచ్చినాడు మన బిడ్డే కట్టబండి మంచాల పడ్డాడు బుక్కడు అన్నం పెట్టి మనల్ని అరుచుకుంటుంది. సచ్చినాడు వెనక మరల మన బిడ్డ ఏడ్చుకుంటూ వస్తుంది అంటావు. ఆడపిల్ల లేని సాగు చావరాదు, తమ్మలు సొన్నాయి లేని పెళ్లి చేయరాదు. చిత్తినాడు ఆడవిల్ల, మతినాడు ఆడవిల్లకు గృహమంటే ఇల్లు కట్టినాడు కూరాడు పెట్టేది ఆడవిల్ల. నాదా, ఆడదాంతో నెయ్యం, ఆడదాంతోనే కయ్యం, ఆడిది లేని అడవిలో గోదర కొట్టం. మన గర్భాన బిడ్డగా ఉన్న ఉంటావు. కానీ నువ్వు మంచిగానే అన్నావు, కానీ ఆ మాట ఎప్పుడనాలి? ఏ వయసు అప్పుడు చేసే పని ఆ వయసు అప్పుడు చేయాలి.
అంటే ఇప్పుడే
వయసు నాడు కన్నా పిల్లను ఉండాలి, వయసు నాడు సంపాదించిన ధనమని ఉండాలి. అరే ముసల్తానుకో దసరైకే
అంటే ముసల్తనానికి దసరా అంటే వయసులకి అత్త దసరా ముసలోళ్ళు రాదానవ్వా?
ముసలోళ్ళకి వస్తుంది, వయసు వాళ్ళకి వస్తుంది.
మరి ఏమైంది ఇప్పుడు?
ముసలోళ్ళు బట్ట కట్టా కట్టకుండా బతుకమ్మ బయటకు వస్తుంది, వయసులో చీర కొనకుండా బతుకమ్మ బయటకు రాదు.
ఇక వయసు చీర కట్టకపోతే బతుకమ్మ అలి ఎర్రలేమంటది కావచ్చు.
అరే గట్టుంటది. సద్దుల నాడు పెన్నాన్ని కొట్టాను నువ్వు కాబట్టి నీకేం తెలుస్తుంది?
ఎన్ని తప్పుతాయి? పిన్నాను కొడితే బొచ్చడు తప్పుతాయి.
ఏమేం తప్పుతుంది?
చికెన్ తప్పే, మటన్ తప్పే, పూరీలు తప్పే, బాటిల్ కళ్ళు ఎన్ని తప్పుతాయి?
ఆహా, పెన్నాన్ని కొడితే
పెన్న అమ్మగారింటి పోతే దానికి మనం పోతే అక్కడ అన్ని వెళ్ళే.
ఇది నయ్యం నీ వంచను బామా. అయితే మన గర్భాన బిడ్డ కావాలంటే ఇప్పుడు ఈ వయసుకు మనకు బిడ్డలు పుట్టరు. ఇప్పుడు పెద్దవారికి 20 కిలోమీటర్లు కండ్రుకుతాడే.
90 అయిపోయి 40 ఉరుకుతాడు ఈయన. ఈయన కట్టె పట్టుకున్నా చూస్తాను ఏంది నువ్వు? 90 తాగితే హుజురాకు ఉరికి ఉరికి వస్తాడు పట్టుకుని బస్సు లేకున్నా కూడా.
90కే
అవి లేకపోతే నరాలు ఎట్టుంటే స్టెమినా బాగుంటుంది అన్నట్టు.
అంటే అట్లా ఉగబడుతుంది అన్నట్టు. బామా, ఎన్ని చెప్పినా నా మాటను వినవు. ఇప్పుడు మన గర్భాన బిడ్డ కావని ఉంటావు. నేను అద్దంటే ఇది కావాలంటది, వద్దని దీని ఒక్క దెబ్బ కొడతా, ఇది రంది పెట్టుకొని చచ్చిపోతే నాకు దొరుకుద్దా? సతి చెప్పిన మాట పతి వినాలి, పతి చెప్పిన మాట సతి వినాలి. సతివృతులు ఒకటైతే సర్గలోకం ఒకటి, భార్యభర్తలు ఒకటైతే బ్రహ్మలోకం ఒకటి. గతి లేని సంసారం చేయొచ్చు కానీ శుద్ధిగల సంసారం చేయరాదు. బామా, ఎన్ని చెప్పినా నా మాటను వినవు. నీ ఆత్మతృప్తి కొరకు ఇళ్ళ దానం వల్ల పోసుకొని నర్లవు దానం చేస్తాం. ఎందుకంటే మన పూర్వ జన్మ కాలం అంటే పెన జన్మల మనం ఎన్ని పాపాలు చేసినాము. పూర్వ జన్మ కాలం కురత కంతల ఉడత పక్కల బర్లవ పచ్చు గోల్దని మరిగడ్డమని గాల పెట్టవచ్చు. ఒకరిల్లు దోచు ఒకరింటి వచ్చి బాలు ఎత్తుకుని బాత్ చేస్తున్నాడు. చతుల కుదరవచ్చున చిన్న పిల్లలను ఎత్తుకుంటవచ్చున. అటువంటి పాపాలే మన గర్భాన బిడ్డ పుడతలేదు. పర్వాలేదన్నాడు. భార్య మాట వినరాదు. బండ్లు కట్టిండు, 7 వైపన్ని, 7 మేక పనులు, 7 దేవుళ్ళు, 3 ఏళ్ళు 21 42 ఎట్లా కట్టిండు.
ఇందల ధనం బండ్ల పోసుకుని బండ్ల మీద భార్య భర్తలు కొలువు తీరుకొని కొడుకులకు రాజ్యము కోడలకు లప్పయ్య పిల్లు బండ్ల మీద దానం చేసి వెళ్ళిపోతాను. భార్య భర్తలు మనమైన కొలువు తీరుకొని సై సై రామేడారమో జాతర ఈ కొండ
దానము జాతర
ఈ కొండ
వీరభద్ర పూజ.
దానమోగా దానమంటారా దైవమటాగరా దానమంటా పంచుతున్నారు. బండ్ల మీద భార్య భర్తలు కొలువు కొరు దానం చేసుకుంటే వెళ్ళిపోతారా? గంటలు లేని వారి గంటలు కొని పెడతారు, శంకులు లేని వారు శంకులు కొని పెడతారు. వాళ్ళు దోచు వస్త్రాలు పట్టు చేయబోయిన దానం చేసుకుంటే వస్తాళ్ళు. మరి గుడి లేని వాళ్ళ గుడి కడతారు, బడి లేని వాళ్ళ బడి కట్టే, బావి లేని వాళ్ళ భార్య భర్తలమ్మో. ఎన్ని దానాలు ఎదురయ్యే దేవుడు ఫల గర్భనంగా అడవిల్ల సంతానం ఓడిగట్టబాయరా. బామతీతాలు వేరు నాలుగు దాని ఎత్తే ఏ దేవుడు సంతానం ఓడిగట్టే చదువులు పోయే సంతానం అయితే వాళ్ళమ్మో. ఇక బయలు వెళ్ళిందో దేవా బయలు వెళ్ళిందో దేవా కొడుకున్నా పోతున్నా తిరుపతి శ్రీరంగమైన తిరుగుతున్నారే వాళ్ళు, తిరుపతి శ్రీరంగమైన ఓనంది మానంది తిరుగుతున్నారు రావాళ్ళు, ఓనంది మానంది తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది విచ్చికంచి బ్రహ్మకంచి కొండగట్టి వేములవాడ ధర్మపురి కాళేశ్వరవద్దుడు కాచుకుల్లల గతులు భార్యభర్తలైనా అమ్మా పరమాత్మ మెచ్చాలే, ఒక దేవుడు మెచ్చాలే, వరమోడి కట్టాలేదా దేవుడు మెచ్చాలే, సంతాన ఇయ్యాలేదే.
అడవిలో నా భార్య భర్తలు అట్టకొంత
దూరామా
రాజు బండి తోలుతున్నాడా బండిలోనా సీతాల.
అమ్మా గతల్లి సీతారాం నాలుగు దిక్కుల కళ్ళ చూసరా. అయ్యో అర్ధపరవు దూరం మీద తిరతెల్లా గుల్లానా తిరతెల్లా గుల్లను రా కనలారా చూసేనా.
ఓరి బిత్తిరిగాడు తోకలు వాడు దొరుకుతాయి రా, ముందర మూదాలు పట్టు అని
బేసాలే బామరి.
కదే అంటే అన్నయ్య తాత.
అదే మనవాడా.
ఏం బిత్తిరి పేర్లు నీకేం పుట్టింది?
అయ్యో ఏమైంది ఇప్పుడు?
ఉన్నట్టుండి అలా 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 అంటే ఊళ్ళంతా జల జలమనే.
భయపడ్డావా?
ఏమని అడవిలో అలా గజ్జు అంటాడు.
ఓ మూడో కొడుక భయపడడానికి ఇంత ఆశంగా చెప్తావు, బొట్టు పెడతా పట్టు.
ఒక్కటే గుద్దుకు చావాలి, అరగుద్దుగా చంపుతా.
ఎందుకు
నీ అవ్వ కడుపు గల మొగడంటే విలువలేదా?
అంటే విలువలేందే బొట్టు పెట్టినా ఇప్పుడు నేను?
విలువ కొద్ది ఎడవకాలు బొట్టు పెట్టుడు విలువానే.
కాదా మూడో కొడుక అడినే నాశపడి నీ ప్రాణం పోతే నా బొట్టు పోనం పోదా? నా ఎడవకాలు బొట్టు నీ నొట్టి పెట్టి నా తాలిబొట్టు కాబట్టి కూడా గుంజిగా.
అది కోరేలు కాడ ఆచారం బొట్టు అనుకో.
ఇటువంటి పేర్లను దొరకడు కూడా అదృష్టమేనే, అందరు పెట్టరు ఇట్లా.
అంతే.
ఎంత తెలివి కలదైతే ఎంత ఎగురమంత్రం అయితే గుణమంత్రం అయితే మొగని కాపాడుకుంటుందవా? చెప్పులు తెలివి తక్కువ ఆడిదైతే మొగడు తట్టని ఎవడాలు పోయి దారుణం చేసుకుంటా అనుకుంటారు. తెలివి కలదైతే మొగని కాపాడుకుంటది.
అవునవును.
అని తెలివి మొత్తం మొఖాల పొరన కనిపిస్తుంది.
నీ బల్బు బాగున్నది, పిచ్చోని లెక్క కనిపిస్తున్న దానికి.
అయ్యో
ఎడమకాలు బొట్టు పెట్టుడు తెలివానే.
కాదా మరి?
ఏయ్ నకరాలు చేస్తాను బాగా మావ మావ అంటే
కాదా ఎగక్కడే కనిపిస్తా చూడిస్తా చక్కగా
ఆయనే నీకు బావ అవుతాడు, మా అన్న ఆయనే.
టోపెట్టుకున్న ఆయన ఆయన జుట్టు నీ జుట్టు కొరిగిత్తు
అడుగో నీ సంగతి చూస్తాడు,
కాదు. అగో రమ్మని పిలుస్తాడు.
రమ్మంటాడు.
కాదు అక్కడ వాళ్ళు అవతల ట్యూబ్లైట్ అవతల బంగులు అవతల ఏమున్నా తిరుడు పోవుడే.
అక్కడనా ట్యూబ్లైట్, బంగులా, బాత్రూమ్, ఆడ వాతావరణం చల్లగా ఉంటుంది బయట.
కాదు అక్కడ లాంగ్ ఎగో
ఓ కక్కన్నా ఆడ గుడుందాకా వంట ముచ్చట. అది ఏంటిది అనుకున్నావు?
ఏంటిది?
ఊరు లేచింది, పాడు మిగిలింది. దాని పేరు పాడబడ్డ శివిహాలం. కర్తాయుగం, కృతాయుగం, కలియుగం, దాపారం, నాలుగో యుగం 21 శతాబ్దం. తాతలాడు గుడో అయినా పాడుబడ్డ గుడితో మనకేం అవసరం?
తలనాడు కూడా
అయ్యో నాదా పాడబడ్డ గుళ్ళల మన పోయబడ్డ పరమాత్మ ఇచ్చి మన సంతాన పరిమిత గుడికాడి పోదాంపా.
ఓ బిత్తిరి పెన్నవా, బండ కనిపిస్తే భగవంతుడు అంటావు, రౌతు కనిపిస్తే రాయేశ్వరు అంటావు. ఎక్కడ గుడి ఉంటే అక్కడ మోగుతారా?
మొక్కద్దా
ఆ గుడి ఎట్టింది, గుడి దగ్గర పడిపోయింది, లింగకారణం బోర్ల పడ్డది, బంగారు కడప చెక్కలే పలిగింది. పాడుబడ్డ గుళ్ళే పరమాత్ములో ఇంటి పంప.
గుడికాడి పోదాం.
నేను అద్దంటానా?
నేను పోదామంటాను, నేను పోదామంటాను.
నేను అర్థం నువ్వు పళ్ళు కొరుకుతానవా?
అంటే మొగోళ్ళే కొరుకుతారు పని కానీ ఆడ కొరకరా వాళ్ళకు లేవ్వా?
కుర్రవత చూడు, నాకన్నా ఎక్కువనే మాట్లాడుతుంది.
కాదా మరి?
మొగోడు కన్ను తెరిస్తే ఆడిది పరదసాడవాడే కులం.
ఓయ్యా గంత ఫీల్ కాకు, మొగోళ్ళ బతుకంత కొడితే ఆడిదాన్ని అరచేతుల బతుకు. తినమంటే తినాలి, ఉండమంటే ఉండాలి, పొమ్మంటే పోవాలి, రమ్మంటే రావాలి. బాగా ఫీల్ కాకే బుచ్చన్న ఫెయిల్ అవుతావు.
నీ పని సున్నారా పుచ్చానా?
ఉన్నానే ఓ బుచ్చానా, నీ సున్నా అడిదే
సున్నా అటుదే.
మీరు నవ్వుతారు, మీ బతుకు కూడా అంతే కదా.
ఏ మొగలైనకైతే బయటికి పోతే హీరో, ఇంటికత్త జీరో.
బుచ్చానా సున్నా బుచ్చానా సున్నా అంటారా? మీకు ఇంత పడుతూ అవుతా అదిరా.
ఉన్నంత మనం
మాది పుట్టాదా.
ఏ మా
ఓ
ఎలా నుంచి వస్తుంది?
అవ్వ మా అవ్వ అంటే మంచం ఎక్కి తూలుతున్నావు, అట్లా నడవది. నా కింద నకరాలు చేస్తా నరాలు చేస్తా బోసి ఏం బాగా మాట్లాడుతున్నావు.
అంటే నన్ను కొట్టే మొగోనివైనవా?
నన్ను కొట్టే మూగోని అయినవా
అంటే నేను నిన్ను కొట్టున్నా పెద్ద సుతారమా? ఆడదాన్ని కొడితే కుక్కను కొట్టట్టు,
కుక్కనే కదా పడితే కైకు అంటది. దీన్ని ముట్టుకున్నాక పొద్దుగాల మొదలు పెడుతుంది.
కొద్దిగా రాకపోతుంది.
భయ్యా చాయ్ చాయ్ ఉడుకుడుకుది పెద్ద పాల ప్యాకెట్ తెచ్చి చేస్తుంది.
ఆ వాడు కాపాడుకత్తాడు నన్ను, షా వస్తుంది నాకు.
ఇక కొడితే కొట్టు, చేసుకున్న చేతుల పానం పోతుందిలా.
నువ్వేం చేస్తావే?
కొట్టు, కొడితేనే ఈ ఊరు శర్రబడి సత్తా, కొట్టపోతే నేను నోటి ఉత్సవ పిత్త కొట్టిగా.
కొడతా
కొట్టు కొట్టే
ఇంకా నాకు మానవ లేక కొడతా, కొడుతున్నావు బయలు పడతానే కొట్టపోతా నన్ను.
కొట్టపోతే నీ నోట్లో ఉత్సా.
ఆగరాదురా. ఇగో నిన్ను నేను కొట్టుడద్దు.
ఓ
నువ్వు నన్ను తిట్టొద్దు, నీకు నాకు లొల్లి బనవు కాదు. నువ్వు ఒక్కదాని గుళ్ళే పూజ అయిపోయినా కూర్చుంటా.
కూర్చో రాడు.
అంటే నువ్వు రావా ఆడిదాకా? నువ్వు రావా? నువ్వు రాకుంటేనే ఒక్కదాని పోతే అక్కడ దాకా. ఆ గుడనక్కడ గుండం ఉంటుంది, గుండం ఉన్నక్కడ బ్రాహ్మణ అయి ఉంటాడు. ఏడవ నీ భర్తడి నీ భర్తకు నీకు బ్రహ్మలే శరముంత నీళ్ళు పోతున్నావు అంటాడు. మాత్రమే చెప్పాలరా.
బాబా చచ్చిపోయిండు, బొంద పెట్టాం, గోరి కట్టాం, గోరికి సున్న వేసినాం. కథ చెప్పే బుచ్చన్న గోవిందా, కథ చెప్పే బుచ్చన్న
గోవిందా సెల్పు శర్ర పెట్ట.
తెలుగు శరీరం ఎట్టా?
ఎర్ర పెట్టా.
ఏదో బిత్తిరి పిల్ల మోపైతే కిచకిచని అవుతుంది.
అరే నా మొగరు కట్టేందుకు అంటున్నాడు వాడు గోవిందట కిచికిచని అవుతుంది.
నాతో నువ్వు అత్త నా గోవిందాని
అరే నీవేమైనా ఇంట్లో ఈగలు ఆలుతా, బయట బొమ్మలు ఆలుతాయి.
ఆల్తాయి.
రెండోడు కొట్టాడుతో మూడోడు సందు. వడ్లు వేణి మచ్చ కానీ పొల్లు పోవద్దు.
ఎందుకు అనునా?
మన ఇద్దరు ఒకటే అది గోవిందానా? నేను నీ మాట వింటపా, మన ఇద్దరం పోదాంపా.
రావయ్య నాదన్నది భర్తని ఎంట పెట్టుకుని అడవిల్ల చూడు బాల సీతాలదేవి నవ్వా. నాదా మరి పాడబడ్డ గుళ్ళని ఎనడ చిన్నదన ఎయ్యద్దు నాదా. ఏ గుళ్ళ ఏ భగవంతునే పుట్టలే నా శశుడు ఏ బల్ల ఏ పంతులయ్యే ఉన్నాడు అయ్యా. నాద మొక్కంగా మొక్కంగా రాముడు ఏందో రాకాశందో మొక్కినోడికి దేవుడు మొక్కనుని మొద్దు, నమ్మినోడికి దేవుడు నమ్మనోడికి రవుతున్నారయ్యా. మరి భర్తని ఎంట పెట్టుకుని గిద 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 పాడబడ్డ గుళ్ళ బేటికి వచ్చింది. ఓ మరి భార్య భర్తలు తిరిగిన సుందన గుళ్ళ సుద్దులు పెట్టిన గంధన గుళ్ళ గచ్చలు కడిగి గంగ బేడి గెలిపి గడి బెడిగి గడి తానే వేసిన కొత్త నీళ్లు పట్టుకొని లింగం కాడికి వచ్చిందాట. మరి లింగాన్ని కడిగి గాలిచ్చిన వాళ్ళే లింగం కాడ పట్టు వర్తల పట్టు వీడ సరస్సులు ఏడు దబ్బరాడు ఏడు గుండు ఒకటి ఏడు తపల బాగలు మోవి డాబు మీద డాబు కలి ఏడు డాబులు కట్టిల్లాడమే. ఊరి భగవంత మాకు సంతానం ఇస్తే మా ఇంటి మీ మోతం నాన్న, లేకపోతే నీ గుళ్ళల్లో మా ప్రాణం తీసుకుని సిరిసి కింది పెట్టి శ్రీపదల మీది పెట్టి అహంకారం మదిలి పెట్టి ఓంకార శబ్దము తోటిరా. అయ్యో ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర సభరితము. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర సభరితము. అమ్మా వెన్నయ్యో పాల పెరగోలాలి జయో. అరే వెన్నయ్యో పాల పెరగోలాలి
జయో.
అరే కన్నె వన్నెల మనసును దోచగా ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, గోవిందుడు ధ్వజమెత్తి కాపాడగా. మనసులున్న మొక్కుడు మొక్కున, మనసు లేని మొక్కుడు మొక్కుదనవా.
పిచ్చిదాన మనసులో మొక్కుడు ఉంటుందా, మనసులు లేని మొక్కుడు వేరే ఉంటుందా అనే.
ఓయ్య సీతవంత శివుని మీద భక్తి మొత్తం నీ చెప్పులని ఏకున అయ్యా.
పోదా పోదా మొగడని ఎండాకాలం ఎవడాల తీసుకుపోయిన 500 చెప్పులు కొనుక్కొని ఎవడాల వేనము. గుడి ముందుర చెప్పులు ఇడిచి గుళ్ళ పోయి దండం పెట్టి గుడి ముందుకు వచ్చామన్న 500 చెప్పులు ఎవడ దొరకపోయిండు కాదు.
500 చెప్పులు ఎత్తుకపోతే అవి లంజ కొడుకు 1500 బూట్లు ఎత్తుకొచ్చిన ఆ నుంచి అవి కూడా ఆడలే తెచ్చుకున్నాడు అవ్వా.
అమ్మాయినా ఏం పని చేస్తానే ఆడోళ్ళ చెప్పులు.
ఏమో
ఆడోళ్ళ ఇది బూట్టేసుకొని పత్తి ఎరవుతుందా, సంబరపడుతుంది, ఇంకేమన్నా ఉంటే ఎత్తుకరమ్మంటుంది నాకు.
ఓరి ఆ పత్తిలో బుర్రలు కూర్చోకుండా.
మంచిగా
అయ్యా కౌసుని హతమార్చిన శ్రీకృష్ణుడే, అమ్మా కౌసుని హతమార్చిన శ్రీకృష్ణుడే, అమ్మ సంశయం నా లేరు అర్జునకై. అన్ను తిన్నవని అమ్మాడుగానే, అన్ను తిన్నవని అమ్మాడుగానే, అరే చిన్న నటన విప్పు భ్రమణ పొలాల ఏ పాపము తెలియని చిన్నారు మేము, మాకే తెలియదు.
ఏ ఘోరం ఘోరం.
ఏ పాపము తెలియని చిన్నారు మేము. అమ్మ గోవింద నీ చరితమును ముద్దులల్ భగవంతు. ఓరి గరణ గంట గంగధర గౌరీ లోలేశ సంకరణ గౌరమణి త్రోణ గంగమ్మ నాగపిల్ల నంది పిల్ల అయ్యతుడు ఐదు జూల గల్లవాడ మూడు గొమ్మలవాడ ముక్కంటీశ్వరుడా. ఓరి జంగమదేవ లింగ మురపడి ఎక్కడ పోతి భగవంత నీవే.
అమ్మా దేవతి దేవా దేవాయో మహానుభావ అంతెత్తు కొండ పైన గంత్రే సంగమయ్యా మా కొండకు దిగి దిగి రావయ్యా ఓ దేవా. అయ్యా పూర్వత్రి తెచ్చినాము నీ పూజ కొన్నామయ్యా. ఆకుపత్రి తెచ్చినామయ్యా ఓ దేవా. నీ అగ్నలు కొన్నామేమయ్యో దేవాతనయా. భార్య భర్తలు ఇద్దరు కాదు. ఆడబడ్డ గుళ్ళ పూయబట్టి ఏడు పొద్దులు ఏడు మాపులైతే ఉన్నది మాయమ్మో.
అది వాళ్ళకన్నా కాదు. అర్జున తిరులల్లా వండుకున్న భారత మధు ముట్టరా మిగిలిపోయి పార్వతి దిక్కునాలేదే, మిగిలిపోయి పార్వతి దిక్కునాలేదే. రాయబోతారా పార్వతమ్మ ఈ దశముని కన్న బిడ్డ భారతమ్మ. ఈశ్వరి జగదీశ్వరి కనకాంబరి కాలాంబరి అఖిలాండ కోటి ఆది పరాశక్తి కొండకు పోరాటిరా కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడు రాత్రి కృష్ణుడు రాత్రి ఆ కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి. పాలువై గొల్ల బామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి పాలన్నావయ్యే రాత్రి.
అబ్బని అస్సలు తిరుగుతానా ఐరనాయి
ఏ నీకుంటే తిరుగు లేనే లేవా?
ముందర పొర్రలే వెనక పిర్రలు ఎందుకు తిరుగుతాయా?
అవి ఉన్నా ఇప్పుడు ఇది లేకున్నా
అవి ఉంటే అవే తిరుగుతాయి.
నువ్వు దింపకుండా తిరుగు అవి.
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలకిచ్చినా కృష్ణయ్య పెద్దలకిచ్చినా కృష్ణయ్య.
గొల్లవై గొల్లబామా రాత్రి చల్లన్నావయ్యే రాత్రి చల్లన్నావయ్యే రాత్రి.
ఓ రైలేసు, ఇక నువ్వెప్పుడు దింపుతావురా?
ఏడైపోతుందిరా అది
ఏ బొక్క కాచబడి వచ్చినావురా?
అమ్మాడికెళ్ళి పార్వతి ఎడవత్తా ఉన్నా ఎండికొండ బేటికి భరతమ్మ వచ్చేనా, ఎండికొండ బేటికి భరతమ్మ వచ్చేనా.
ఏమిటమ్మ బాబా నువ్వు ఎందుకు వచ్చిన? ఏమిటమ్మ బాబా నువ్వు ఎందుకు వచ్చినవే? మగవాళ్ళు వేలే బామ్మ మోనగచ్చిరే ఆడిది బతుడా బామ్మ
చూడా
ఏమిరా కొండి
ఏ కర్య పార్వతమ్మ,
ఏందయ్యా బర్రె పరమేశ్వర
బతుకున్నావే పరమేశ, తనవే తన్నించుకుంటావు, పన్నుదాన్ని లేపు తన్నించుకుంటావు.
గోదావరి గోగించుకుంటావు,
కూలిచ్చి గుర్తించుకుంటావు.
అది ఈయనకేరుక
ఆగర్రా మీ దండం పెడతా, ఆగరాదు మీ దండం పెడతా.
ఆయన
అరే ఒక్క మాట పొల్లు పోతే గిన్ని మాట్లాంటారా?
నేను మంచిగా మాట్లాడు.
దొడిచిపోయి ముచ్చట
ఏమే పార్వతమ్మ, ఏమయ్యా పరమేశ్వరాను, నేను కర్య పార్వతి అంటే అది బర్రె.
నాదే పొరపాటురా.
2 కిలోలన్నర తప్పు నీది.
ఏ పార్వతి,
నాదా పరమేశ్వర
ఇలా వచ్చుడు తప్పు కదా.
నా ఇట్టం అంటన్నా
ఏ నీ ఇట్టం ఇంటికంటే ఈ మందిని ఉంటుందా?
గట్లగాని ఆడ వల్ల అంటే అయిపోయారా?
మనం దేవతలవే, నీ పండుడు పాడువాడు ఏడబడితే అన్నే పంటను నిద్రత్త నాతో చెప్పు.
పుట్టిన అపార్థం చేసుకుంటా గుంజిగా ఒక్క మాటకు రెండు అర్థం ఏంటి?
ఎట్లా
ఎట్లా
నేను నందికి మాటేసి నాగన్న పాలు పోసి పంచన్న గిరిలలో వండుకున్నా అంటారు.
పడపద పత్తెర పోతా నాటే పోతా.
నువ్వు నాకు నేను పోతా.
చిన్నుడు పండుడు నేను టైము ఫోన్ చేస్తేనే కథ కత్తున్నా, ఫోన్ బంద్ అయితే కథ బందే.
ఇక అత్తది టైంకు
నా గంధాన పుట్టిన వీళ్ళు అవ్వాల కడుపు కాదు.
పాడువాడు.
ఏ పార్వతి, మరి ఎందుకు వచ్చినావు?
నాదా పరమేశ్వర, నేను వండుకున్న కడన ముత్యాల పర్యటకం ముద్దాడు తడిచిందే
కొంగు తట్టిందా
తడిచిందిగా.
తడుతుందిగా నాకెరికే, నువ్వు పన్నకాడ సొల్లుగాకుతావు.
ఒక కొంగి అనుకుంటావా?
ఏంటి
మన పెళ్లికి వచ్చిన బెడ్లు, పరుపు సీట్లు, పట్టు చీరలు, కొత్త లంగా అన్ని నాన్నాయి
రామశంకర, 10,000 పరుగులు పాడి చేసిన వాకి పుట్టుకొచ్చినాయి.
నీ మీద
గిఫ్ట్లు అవి.
ఇక మళ్ళీ ఇస్తాడు వాడు ఐదు గారు.
మన్ను పోయాయి. ఎక్కడో జడిచిందా నిడిచింది రా రావా, ఏమో జడిచిందా నిడిచింది. పరుపులు పాడు చేసిన నీ మీద మన్ను నేను చూడండి.
ఇప్పుడన్నా చూసిరా ఏడువంగా? లేదు లేదు నా అచ్చాని కన్నీ రపుచ్చాని కన్నీ ఎర్రేసి కన్నీ పరదేశి కన్నీ నాదా. ఇది పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా. నువ్వు.